నమస్కారం ఎన్ఎస్ స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్య ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వర్చూరు నారాయణ గౌడ్ పుట్టిన హీరో సుమన్ హాజరయ్యారు తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీలో పుట్టిన రోజును జరుపుకున్నారు నారాయణ గౌడ్ ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ డాక్టర్ పర్చూరు నారాయణ గౌడ్ మంచి విద్యావేత్త అని ఆయన అంటే నాకు చాలా ఇష్టమని బాగా చదివే వాళ్ళంటే నాకు చాలా ఇష్టమని ఈ సందర్భంగా చెప్పారు హీరో సుమన్ కార్యక్రమం లాంటి ఒక అనుభవాయన జరగడం చాలా అదృష్టం నేను భావిస్తున్నాను చాలా సిన్సియర్గా ఇంకా ఏ ఒక విషయం చెప్పినా సిన్సియర్గా జరగదు చెప్పకుండా నేను ఎలాగైనా చేస్తా అని చెప్పి ఆయన కూడా కాంట్రాక్స్ ఆయన చేస్తుంటారు అలాగే చదువులో కూడా ఆయన మంచి కష్టపడి బాగా సంపాదించుకొని ఆయన కాటరేట్ కూడా ఆయన మంచి ముఖ్యమైన విషయం ఎందుకంటే ఈరోజు చదువు అనేది చాలా ముఖ్యం ఎవరైతే చదువుతున్నారో ఎవరైతే బాగా కష్టపడి చదువుతున్నారో వాళ్ళకంటే నాకు చాలా గౌరవం ఎందుకంటే భవిష్యత్తులో చదువు లేకుండా ఉండడం అంటే చాలా ఇబ్బంది అయిపోతాయి ముఖ్యంగా ఆయనలో ఉన్న ఒక మంచి గుణం ఈ గుణం అందరూ చూసి మరి వాళ్ళందరూ నేర్చుకోవాలి తర్వాత ఆయనకి సెంటిమెంట్స్ చాలా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రం మనం ఇక్కడ ఉన్న తిరుపతి యూనివర్సిటీ యూనివర్సిటీ అంటే ఆయనకి చాలా గౌరవం అండ్ యూనివర్సిటీ కాలేజ్ ప్రొఫెసర్స్ లెక్చరర్స్ కూడా ఆయన అంటే చాలా ఇష్టం చాలాసార్లు ఫోన్లో కూడా నాకు మాట్లాడించాడు నారాయణకి యూనివర్సిటీలో ఇంతమంది ప్రొఫెసర్స్ లెక్చరర్స్ ఆయన ఫ్రెండ్స్ వచ్చే నిజంగా నాకు చాలా ఆర్థిక ఎందుకంటే స్టూడెంట్స్కి టీచర్స్కి జనరల్గా పెద్ద ఇంట్రాక్షన్ ఉండదు కాలేజ్ అయిపోయిన తర్వాత ఎవరి దారు వాళ్ళు వెళ్ళిపోతారు అది రెండు మూడు సందర్భాల్లో వాళ్ళని కలిసి అని మీట్ చేశారు సో నారాయణ కూడా ఇట్లా ఇంకా మంచి ఉన్నత స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలి భవిష్యత్తులో మళ్ళీ మంచి పొజిషన్కి వెళ్ళాలి చాలా నా అభిమాని ఒక మంచి పొజిషన్కి వెళ్ళాడంటే అంటే చెప్తారు పిల్లలు ఒక మంచి పొజిషన్కి వెళ్తే సంతోషపడేది ఎవరంటే ముగ్గురే తల్లిదండ్రులు గురువులు అట్లా ఇతను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాడు నాకు ఇతనే కాదు ఇక్కడ చాలా మంది నా అభిమానులు వచ్చినారు వాళ్ళందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళారంటే నాకు మంచిగా వస్తుంది అంటే సుమన్ అభిమానులు వీళ్ళు ఏంటంటే ఏదో ఊరికి తిరగకుండా వీళ్ళు చదువులో కానీ వ్యాపారంలో కానీ రాజకీయం కానీ ఏంటైనా ఒక మంచి పరిస్థితి నాకు చాలా నాకు గర్వం ఎందుకంటే నేటి భారతం అని ఒక సినిమా నేను చేశాను ఆ నేటి భారతంలో పోలీస్ ఆఫీసర్ రోల్ నేను చేశాను ఆ పోలీస్ ఆ పిక్చర్ చూసిన తర్వాత చాలా మంది డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు జాయిన్ అయ్యి నాకు తెలియదు నేను ఎప్పుడో ఎక్కడో వెళ్ళినప్పుడు సార్ ఈ సినిమా చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి వెళ్ళాం డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం అనేది చాలా కష్టం మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు కానీ డిఫెన్స్ అంటే మిలిటరీ పోలీస్ ఇది చాలా డిఫికల్ట్ ఎప్పటికైనా రిస్క్ ఏదైనా జరగవచ్చు వాళ్ళకి కానీ ఒక ధైర్యంతో వాళ్ళు ఏంటంటే ఏ వచ్చినా మనం చూసుకుందాం అని చెప్పేసి వాళ్ళందరిని కాపాడేది వాళ్ళు చాలా హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను అలాగే ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ జాయిన్ అవ్వాలని నేను చెప్పట్లేదు కానీ నేను చెప్తున్నాను ఉదాహరణకి సో అట్లా నాకు చాలా నాకు సంతోషం దీనికి తర్వాత మంచి ఆయుష్ ఆరోగ్యం అన్ని ఆయనకి ఇవ్వాలని మనం ఇంతమంది వచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సార్ విచ్చేసిన సందర్భంగా సార్ అభిమానులైనటువంటి